Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకు నమస్కారం. ఈరోజు మేము సుబ్రహ్మణ్య షష్ఠి స్కంద షష్ఠి మార్గశిర శుద్ధ షష్ఠి రోజు ఇక్కడ ఈ క్షేత్రాన్ని దర్శించడానికి తిరువనంతపురంలో 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న శివపార్వతీల టెంపుల్. ఈ టెంపుల్లో ప్రత్యేకత ఏంటంటే ఈ టెంపుల్ చాలా విశిష్టంగా ఉంది. సుందరమైన రమణీయమైన ప్రకృతి మధ్యలో ఉంది చక్కగా. అలాగే ఈ క్షేత్రంలో శివపార్వతులు సజీవ రూపాలు చక్కగా కనిపిస్తున్నారు. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాల యాత్ర కూడా మనకి ఈ క్షేత్రం దర్శించడం పూర్తవుతుంది. ఎందుకంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇక్కడ ప్రతిష్ఠించారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి, గణపతి స్వామి వారు కూడా పూజలు అందుకుంటారు, విశేషమైన పూజలు అందుకుంటున్నారు ఇక్కడ. ఈ క్షేత్రం చూసినప్పుడు మీకు ఒకసారి చూడండి, విశేషమైన కండ వెనకాల ఒక శివలింగాన్ని, ఆంజనేయ స్వామి కైలాసాన్ని తీసుకొస్తున్న మనకి కనిపిస్తుంది రామేశ్వరంలో ప్రతిష్ఠించడానికి. అలాగే చుట్టూ కూడా అద్భుతమైన రమణీయ ప్రకృతి కూడా మనకి చక్కగా కనిపిస్తుంది ఇక్కడ. ఒకసారి మీరు చుట్టుపక్కల పరిశీలిస్తే ఎంత అందంగా ఉందంటే ప్రకృతి మధ్యలో ఆ శివ కుటుంబం మొత్తం అంతా కొలువై నిత్యం పూజలు అందుకుంటూ విశేష అర్చకులు కూడా చక్కగా పూజలు అందుకుంటూ హారతులు ఇస్తూ నిత్య నీరాజనాలు ఇస్తున్నారు. అద్భుతమైన క్షేత్రం. ఎవరైనా తిరువనంతపురం వచ్చింటే కనుక ఈ క్షేత్రాన్ని మిస్ అవ్వకుండా తప్పకుండా దర్శించండి. చాలా అద్భుతంగా ఒక ప్రశాంతమైన వాతావరణంలో మనకి ఈ క్షేత్రం కొలువై ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ క్షేత్రం దర్శించినప్పుడు ఒకసారి మీరు కూడా దర్శించుకుని ఆ శివయ్యని, ఆ శివ కుటుంబం ఈశ్వర పార్వతీ పరమేశ్వర అనుగ్రహాన్ని సంపూర్ణంగా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహాన్ని పొంది సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యంతో ఉంటారని ఆశిస్తూ మన ఫ్యామిలీ మెంబర్ అందరి తరఫున కూడా నమస్కారం తెలియజేసుకుంటాం. శుభం. ఓం శరవణ భవాయ నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.